నమస్తే, welcome to Magna TV morning show. నేను మీ కృష్ణవేణి. అసలు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లో నిలబడ్డం అనేది అంత ఈజీ కాదు. ముఖ్యంగా 2025లో సోషల్ మీడియా, చేతిలో సెల్ ఫోన్ ఉంది, మన టాలెంట్ చూపిస్తుంటేనే సినిమాల్లో అవకాశాలు రావట్లేదంటే, ఒకప్పుడు ఒక 30, 40, 50 ఏళ్ల క్రితం సినిమాల్లో అవకాశాలు రావడం అనేది ఎంత కష్టమో మన ఊహకు కూడా అందదు. అటువంటి సమయంలో దిగ్గజాలను ఎదుర్కొని ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్గానే కాదు మెగా స్టార్గా చిరంజీవి ఎలా నిలదొక్కున్నారు, ఆయన సక్సెస్ సీక్రెట్ ఏంటి, ఈ విషయం తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్, రచయిత మహర్షి గారు ఉన్నారు. మాట్లాడుతారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మెగాస్టార్ చిరంజీవి గారు చాలా మందికి స్ఫూర్తి. అంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేకున్నా సినిమాల్లో మనకంటూ ఒక స్థానం ఏర్పరచుకోవచ్చు అనేది. కానీ కనిపించినంత ఈజీ కాదేమో ఆ జర్నీ అనిపిస్తోంది. ఆయన సక్సెస్ ఫార్ములా ఏంటి?
సక్సెస్ ఫార్ములా చాలామంది అదృష్టం అనుకుంటారు, కృషి అనుకుంటారు. కృషి అదృష్టంతో పాటు ఆయనకి టైమింగ్ కలిసి వచ్చింది. దాన్ని అదృష్టం అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి తెలియదు. ప్రపంచవ్యాప్తంగా సినిమాల్లో వచ్చిన మార్పులు చిరంజీవి గారు అందరికంటే ముందు పట్టుకున్నారు. అంటే ఎప్పుడు కూడా ముందు చూపు అంటారే, ఏం జరుగుతూ ఉంది, ఏం వస్తూ ఉంది అనే దాన్ని క్యాచ్ చేసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. మిగతా వాళ్ళు ఏమిటంటే ఆ కాలానికి అనుగుణంగా వెళుతూ ఉంటారు. ఆ కాలానికి అనుగుణంగా వెళుతున్నప్పుడు ఇంకొక 5 ఏళ్ళు 10 ఏళ్లలో ట్రెండ్ ఏం మారబోతుంది అనేది కనిపెట్టలేని వాళ్ళు వెనకబడిపోతారు. చిరంజీవి గారు కూడా ఈరోజు ఇంత mega family, mega compound, mega star ఇవన్నీ ఇన్ని నడుస్తున్నాయి కదా. ఇన్ని నడుస్తుండడం వెనక చాలామంది ఆయన పాత రోజులను ఒకసారి చూసుకుంటే, ఇప్పుడు జనరేషన్కి ఆయన పాత రోజులు తెలియదు కదా, మా జనరేషన్కి తెలుసు. 70sలో ఆయన ఎలా వచ్చారు, 76, 77లో ఎలా వచ్చారు, ఆ కాలంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, ఆ కాలంలో ఆయన సినిమాల్లోకి వచ్చే నాటికి ఉన్న పరిస్థితులు ఏమిటంటే, 5గురు పెద్ద హీరోలు ఉన్నారు ఆయన మీద. మీద ఎవరున్నారు? ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు. 5గురు పెద్ద హీరోలని ఎదుర్కోవడం ఒకటి. సమకాలీకులు ఎవరున్నారు? ఆ హీరోల వారసులు ఉన్నారు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్. ఇంకా కొంచెం వస్తే అప్పటికే ఫ్యామిలీ సినిమాల్లో సక్సెస్ఫుల్గా పేరుగాంచిన చంద్రమోహన్, ఎంతో కొంత పేరున్న రామకృష్ణ, అప్పుడప్పుడే సినిమా రంగంలోకి వచ్చినటువంటి సుమను, భానుచందరు, వీళ్ళందరూ ఉన్నారు. మురళీమోహను ఈయనకంటే సీనియర్. ఇంతమంది మధ్య సినిమా అవకాశాలు సృష్టించుకుని, సినిమాల్లో అవకాశాలు తెచ్చుకుని, మీరు చెప్పినట్టు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కదా, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్గా వచ్చాడు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ నుంచి సినిమా అవకాశాల కోసం మద్రాసులో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఒకటి అర అవకాశాలు వస్తున్నాయి. పునాది రాళ్లలో ఊరికే నలుగురితో పాటు వెనక నిలబడి ఉంటాడు. ఆయన ఏం పెద్ద డైలాగులు లేవు. చాలామంది ఆ రోజుల్లో ఆయన చిరంజీవి అనే విషయం తెలియని కూడా తెలియదు. నేను కూడా చూశాను పునాది
అండ్ చాలా కాలం కొంత విలన్గా కూడా వేసిన సందర్భం.
అవి కూడా వేసేది, కానీ తెలియదు. పునాది రాళ్ళ సమయాన్ని అంటే ప్రాణం ఖరీదు అంతకుముందు వచ్చినా ప్రాణం ఖరీదు పెద్ద సినిమా కాదు కాబట్టి దాంట్లో ఉన్న చంద్రమోహనే మనకు లీడ్ యాక్టర్గా తెలుసు, ఈయన కూడా ఎవరో బాగా చేశాడు అనుకున్నారే తప్ప ఆయన చిరంజీవి అని భవిష్యత్తులో సినిమా ప్రపంచాన్ని ఏలుతాడనే విషయం ఎవరికి తెలియదు. మన ఊరి పాండవుల్లో వచ్చేసరికి కూడా అదే విషయం. అయితే మీరు చెప్పినట్టు ప్రపంచంలో 77 తర్వాత ఒక కొత్త మార్పు వచ్చింది వరల్డ్ మూవీస్లో. అదేమిటంటే మన దేశంలో కూడా ప్రపంచ సినిమా రావడం స్టార్ట్ అయింది. అంత మునుపు మన దేశంలోకి ఇంగ్లీష్ సినిమాలు ఇవన్నీ రావాలంటే ఎప్పుడో అవి వాటిపైన వాటి ప్రభావం మనకేం పెద్దగా లేదు. ఎక్కడో మహానగరాల్లో ఉండేవాళ్ళు చూసేవాళ్ళు, వాళ్ళకి తెలియదు కూడా. బ్రూస్లీ అనేవాడు ఏం చేశాడంటే ప్రపంచ సినిమాలో ఉన్న ఫైటింగ్లను మార్చేశాడు. Bruce Lee enter the dragon వచ్చే నాటికి యూత్ అంతా కూడా వాళ్ళకి తెలియదు.
అవును, అసలు ఇట్లా ఉంటుందా అనేది ఎవరికి తెలియదు.
సినిమాల్లో ఫైటింగ్లు ఇలా ఉంటాయనే విషయం యూత్కు తెలియదు. అప్పటి వరకు వస్తున్న ట్రెడిషనల్ ఫైటింగ్లు ఏమిటంటే ఎన్టీఆర్ రెండు దెబ్బలు ఇలా క్లోజప్లు ఇలా అంటేనే ఒక డూపు కొడుతూ ఉంటాడు, లాంగ్ షాట్ ఉంటుంది, అలా వాళ్ళు తిరుగుతుంటారు. కృష్ణ అయితే కృష్ణ కొట్టకనే నలుగురు ఐదుగురు పడిపోతుంటారు. మీరు కావాలంటే మోసగాళ్ళకు మోసగాడు అనే సినిమాలో ఫస్ట్ ఫైటింగ్ చూడండి, కృష్ణ ఇలా చేయి అనకముందే ఇద్దరు దొరులుతూ ఉంటారు. అరే చేయి తగిలితే కదా దొరలాల వాళ్ళు. ఇంకా కృష్ణ వీళ్ళంతా డూపులతో చేసిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఫైటింగ్లని ఓన్గా స్టంట్ మాస్టర్ చెప్పిన ఏవో కొన్ని మూమెంట్స్ ఇచ్చేసి తర్వాత డూప్తో సినిమా ఫైట్లు చేసిన వాళ్ళే తప్ప సినిమాల్లో నేరుగా ఫైట్లు చేసిన వాళ్ళు లేరు. ఈ జనరేషన్ అంతా కూడా మీ కృష్ణ మన చిరంజీవి గారి పైనున్న జనరేషన్ అంతా కూడా ఫైట్స్ డైరెక్ట్గా చేసి దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. చిరంజీవి గారి సమకాలీకుల్లోకి వచ్చేసరికి వీళ్ళు కూడా కొంచెం మెరుగు కానీ వీళ్ళు కూడా నేరుగా అంటే ఒక మార్షల్ ఆర్ట్స్లో నిపుణులైన వాళ్ళు కానీ నాగార్జున గారు, వెంకటేష్, బాలకృష్ణ
సుమన్ గారు, భానుచంద్ర గారు మార్షల్ ఆర్ట్స్.
నిపుణులు కాదు వీళ్ళు.
సుమన్ గారు, భానుచంద్ర గారు నిపుణులు.
ఇప్పుడు నుమన్ భానుచంద్ర నిపుణులు, వాళ్ళు బాగా చేయగలరు. చిరంజీవి గారికి ఫైట్స్లో పోటీ రాగల జనరేషన్ ఎవరు అప్పటికంటే భానుచందర్.
అవును
అంటే ఫైటింగ్లో ఆయనకు పోటీ లేదు. ఫైటింగ్లు అనే దాన్ని తన స్పెషలైజేషన్గా చేసుకుంటే తన ఫిజిక్ని కానీ తనకున్న తాను వేరే లెవెల్లో ఉంటానని ఆయన గుర్తించాడు ఆ కాలానికి. అందుకే ఆయన ఫిజిక్ కూడా భలే ఉంటుంది చూడండి మీరు ఆయన సినిమాల్లో మొదట్లో వచ్చిన రాక్షసుడు, ఖైదీ ఇలాంటి సినిమాల్లో ఫిజిక్ మెయింటెనెన్స్తో పాటు ఆ మార్షల్ ఆర్ట్స్ మెలుకోవాలంటే ఏమిటంటారు, వేగము, ఫైట్లో డూపు లేకుండా చేయడము, అతి వేగంగా ఫైట్ చేయడం, ఇది తెలుగు ప్రేక్షకులకు నచ్చింది. ఇంకోటి ఏమిటంటే, రెండోది ఏమిటంటే మైకేల్ జాక్సన్ అనే అతను అబ్బా అనే ఒక బ్యాండు, అదేవిధంగా బోనియం అనే ఒక బ్యాండు సినిమాల పాటలకు సంబంధించి డ్యాన్సులకు సంబంధించిన ఒక కల్చర్ని మార్చింది. ఈ కల్చర్ మన వరకు వచ్చింది, మన దేశానికి, మన దేశంలో ఉన్న యూత్కు కూడా సోకింది. సోకినప్పుడు ఆటోమేటిక్గా ఆ సినిమాల మీద దాని ప్రభావం మెల్లిగా స్టార్ట్ అయింది. డిస్కో డ్యాన్సర్ అని 80sలో వచ్చిన మిథున్ చక్రవర్తి సినిమా దేశమంతా కూడా ఒక ఊపు ఊపేసింది.
అవును సార్.
ఒక మనిషి పైకి వస్తే ఆయన చుట్టూ ఉన్న ఎంత ఏర్పడుతుందో ఒకసారి చూడండి.
విజయంతో పాటు ఆయన పట్ల ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ ఆయన స్వయం కృషి, శ్రమ, పట్టుదల ఇవన్నీ ఎవరు కాదనలేని విషయాలు సార్. చాలా మంది ఇప్పుడు ఆయన సక్సెస్ చూసి ఏవేవో అంటుంటారు చాలా మంది.
విజయం అనేది అనేక విమర్శలకు దారితీస్తుంది. విమర్శలకు గురి కాకుండా విజయం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? ఒక పేరు చెప్పండి.
అవును అవును సార్.
మామూలే.
Thank you so much.
Thank you మా.